మనం అమెజాన్లో ఆర్డర్ చేసినటువంటి మైక్రోఫోన్ వచ్చేసింది, దాంతోనే చేస్తున్నాను వీడియో. బాక్స్ అయితే ఎలా వచ్చింది, దీన్ని అన్బాక్స్ చేసి చూద్దాము. అన్బాక్స్ చేసి చూస్తే ఎలా కనెక్ట్ చేయాలి అనేటటువంటిది 4 స్టెప్స్ 5 స్టెప్స్తో ఉండేటటువంటి మెనూ ఒకటి ఇచ్చున్నారు. ఒక 1 అవర్ ముందుగా ఛార్జింగ్ పెట్టుకుని ఓటీజీ సెట్టింగ్స్ ఆన్ చేసుకోండి, డైరెక్ట్గా మనం మైక్ని యూజ్ చేయొచ్చు అని చెప్పి ఉంది ఈ 5 స్టెప్స్లో. ఇక్కడ చూస్తే కనుక ఇదేమన్నా మనకి ఫోన్కి కనెక్ట్ చేసుకోవాలి. సి ఫోన్ డైరెక్ట్గా సి పోర్ట్ అనేది డైరెక్ట్గా ఇచ్చారు. ఇక్కడ 2 మైక్లు, వీటిలో ఒక దాంతోనే మనం ఇప్పుడు సౌండ్ రికార్డ్ చేస్తూ ఉన్నాను. ఇవి రెండువే కాకుండా మనకి ఐఫోన్కి వాడే పని అయితే ఐఫోన్కి సంబంధించిన పిన్ ఇచ్చున్నారు. అండ్ సి పోర్ట్ కాకుండా ఇంతకుముందు మనకి పోర్ట్లు వచ్చాయి కదా, దానికి సంబంధించిన పిన్ ఒకటి ఇచ్చున్నారు. యూఎస్బి ద్వారా కూడా కనెక్ట్ చేసుకోవటానికి ఇంకో పిన్ ఇచ్చున్నారు. ఇది సిస్టమ్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మనకి ఒక కేబుల్ అయితే ఇచ్చున్నారు. ఈ కేబుల్ ఏంటి అంటే మనకి మైక్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఇచ్చినటువంటి 2 మైక్స్ వాటికి ఛార్జింగ్ అయితే పెట్టాలి. ఆ ఛార్జింగ్ పెట్టడం కోసం ఒక కేబుల్ అయితే ఇచ్చున్నారు. ఇవి ఈ మైక్కు సంబంధించినటువంటి టోటల్ డివైస్ అన్నమాట. మనం కరెక్ట్గా చూసుకుంటే మైక్రోఫోన్స్ 2 అండ్ కనెక్టర్ ఫోన్ కనెక్ట్ చేసేది ఒకటి, different pins charging that means converting pins వచ్చేసి ఒక 3, ఒక ఛార్జింగ్ కేబుల్ ఇచ్చున్నారు. తర్వాత వచ్చేసి ఒక యూజర్ మాన్యువల్ ఇచ్చున్నారు. ఇది దీంట్లో ఉన్నటువంటి డివైస్. ఇప్పుడు మనం ఈ మైక్రోఫోన్స్ బాగా పనిచేస్తున్నాయా లేదా అనేది చెక్ చేద్దాం. చెక్ చేస్తే కదా మనకి పర్ఫార్మెన్స్ అనేది తెలిసేది. చూద్దాం మరి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మనం స్పీకర్లో కొన్నాం కదా, నార్మల్ వాయిస్కి దీనికి ఏంటి తేడా అనేది చూద్దాం. ఇక్కడ డిస్టర్బెన్స్ వస్తూ ఉంది, ఫ్యాన్ తిరుగుతూ ఉంది, కదా, ఫ్యాన్ తిరుగుతూ ఉన్న సౌండ్ వస్తూ ఉండొచ్చు మేబీ. ఓకే, మనం ఇప్పుడు మళ్ళీ మైక్ కనెక్ట్ చేసి ఒకసారి టచ్ చేద్దాం, ఈ నాయిస్ ఏమైనా వస్తున్నాయా రావట్లేదు అనేది చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్యాన్ కింద ఉన్నాను, ఫ్యాన్ కింద ఎగ్జాక్ట్గా ఉండి మాట్లాడుతున్నా. ఇప్పుడు వాయిస్ సౌండ్ క్లారిటీ అనేది మీకు తగ్గిందేమో అని అనుకుంటూ ఉన్నా. అండ్ మనం ఇప్పుడు మేడం వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వచ్చినా కానీ ఆ వాయిస్ వినిపించట్లేదు.
ఓకే, సౌండ్ క్లారిటీ బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. ఈరోజే కదా మనం మైక్ కొన్నాము, పర్ఫార్మెన్స్ చూస్తున్నాము. ఓకే ఓకే అనుకుంటున్నాం, మేబీ చూద్దాం. మనం అమెజాన్లో ఆర్డర్ చేసిన మైక్రోఫోన్స్ ఇవే, డ్యూయల్ మైక్రోఫోన్స్. వీటి ద్వారా సౌండ్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. దాంతోనే చేస్తున్నాం కాబట్టి మీకే అర్థమై ఉండొచ్చు. అమెజాన్లో అయితే వీటి ధర 1000 రూపాయల దాకా ఉంది. ఈ కంపెనీ వచ్చేసి BQYA అని చెప్పి ఉంది. నెట్లో రేటింగ్ అయితే బాగానే ఉంది, అందుకే కొన్నాను. ఇది ఫ్రెండ్స్, ఈ మైక్రోఫోన్ గురించి పర్ఫార్మెన్స్ టెస్టింగ్ చేశానని అనుకుంటున్నాను. నాకైతే మరీ వరస్ట్ అయితే కాదు, కానీ అబోవ్ యావరేజ్ అనిపించింది. ఎందుకంటే చాలా మంచి ఉన్నాయని చెప్పారు, కానీ మనకి బడ్జెట్ చూసుకోవాలి. బడ్జెట్ అని ఎందుకన్నాను అంటే స్టార్టింగ్ యూట్యూబర్స్కి మనీ ఏం రావు కదా, మనమే పెట్టుబడి పెట్టుకోవాలి. సో చిన్న వాటితో స్టార్ట్ చేసి కొంచెం కొంచెం క్వాలిటీ పెంచుకుంటూ మంచి స్థాయికి వెళ్దాం. ఓకే, thank you. మీ ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను రెస్పాండ్ అవుతాను. ఏమైనా డౌట్లు ఉంటే మనం మనం మాట్లాడుకుందాం. Thank you.